ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. గురువులకు, గురు శిష్యులకు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. భక్తి అందరిలో ఉండాలి. ప్రతి ఒక్కరికి భక్తి అంటే తెలియాలి కంపల్సరీ. భక్తి ఉంటేనే మనిషికి ఒక శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో జన్మలు ఎత్తి ఎత్తి వచ్చాము. ఈ యొక్క కడసారి జన్మలోనే భక్తి మార్గం ద్వారానే మనం ఎందుకు వచ్చామనేది తెలుస్తుంది. కాబట్టి భక్తి అనేది కంపల్సరీ. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకు భక్తి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడంతా టెక్నాలజీ, కొత్త టెక్నాలజీగా మారిపోయింది కాబట్టి అసలు భక్తి అంటే ఏంటిది, దేవుడు అంటే ఏంటిది, ఈ ప్రపంచం అంతా ఒక డిఫరెంట్గా మారిపోతుంది. కాబట్టి వాళ్ళకు భక్తి తత్వం గురించి చెప్పాలి. అది విగ్రహ భ్రాంతి కానీ, లేకపోతే సనాతన ధర్మంలో దేవుడు అంటే ఇది, దేవుడు ఎక్కడో లేడు, మన పక్కనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, ఇలాంటి వారానికి ఒక్కసారైనా పిల్లలకు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడంతా ప్రపంచం అంతా టెక్నాలజీగా మారిపోయి, అంత సైంటిస్ట్గా మారిపోయి భక్తిని కూడా ఆన్లైన్లో చూస్తున్నారు. ఏదో ఇలా చూడాలన్నట అనే ఒక థాట్ పైనే ఉన్నారు తప్ప మరి దేవుడు అంటే ఎవరు, గురువు అంటే ఎవరు, ఈ యొక్క విగ్రహ భ్రాంతి అంటే ఏంటి అనేది తెలియదు. ఏదైనా అఫీషియల్గా తీసుకొని ఇందులో సెల్లో ఆన్ చేసి మనం చూస్తే మోక్షం వస్తుందంట. ఆ మోక్షం అంటే కూడా తెలియని వారు ఉన్నారు. అందుకొరకే ప్రతి ఒక్కరికి, పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు అందరూ ఎవరున్నా కానీ, తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, ప్రతి ఒక్కరూ, బాపులు అందరూ భక్తి మార్గం చిన్నపిల్లలకు నేర్పించాలి. ఎందుకంటే బిజినెస్ మార్గంగా తీసుకపోతే బిజినెస్ మార్గంగానే అయిపోతుంది. ఎందుకంటే రేపు మనకే ఏదైనా జరిగిన రోజు అది ఒక డబ్బు పరంగానే వెళ్ళిపోతుంది తప్ప ప్రేమ అభిమానాలు అనేది ఉండవు. ఎక్కడో ఉండి ఇక్కడ వెళ్ళిపో, నేను అక్కడ డబ్బులు కడతా అనే ఒక అంశం మీదకి వస్తాయి. కాబట్టి భక్తి అనే మార్గంతో ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి.
కాబట్టి ఈరోజు ఈ అంశం చెప్పడం జరిగింది. ఎవరు ఏమనుకోవద్దు. దీనికి ఏదైనా సమాధానం ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. నేను కూడా ఇంకా కొన్ని నేర్చుకునేటివి ఉన్నాయి. భక్తి అనేది చాలా అవసరం. నేను ఒక గురుపదేశం తీసుకున్నాను, సద్గురు బోధ, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నాను. శ్రీ అచల సనాతన ధర్మం గురుబోధ అంటారు. సద్గురువే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని ఎన్నడో ఎప్పుడో మహానుభావులు ఈ యొక్క పదాన్ని తీసుకొచ్చారు. అనుభవజ్ఞులు కాబట్టే ఈ యొక్క గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర శ్లోకాన్ని మనం ఈరోజు పాటిస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనడం వరకే కానీ ఆ ఓం నమ శివాయను తెలుసుకోక మరుగున పడిపోతున్నారు. ఏదో ఓం నమ శివాయ అంటే ఏదో మోక్షం వస్తుందంట అనే థాటులో ఉండకూడదు. ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్తా, ఆకాశం వరకే చూడద్దు, ఆకాశ అవతల కూడా ఉన్నారు పరబ్రహ్మ స్వరూపాలు. ఈ స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి అని ఎన్నోసార్లు చెప్తూ ఉంటా. చిన్న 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 చిన్నగా మొదలు పెడితేనే అది మహావృక్షం అవుతుంది. మర్రి గింజ ఎంత ఉన్నది, ఆ వృక్షం ఎంత ఉన్నది అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే చిన్న కంటికి అవపడని సూక్ష్మంలోనే ప్రపంచమంతా ఉన్నది. మా గురువుగారు చెప్తారు, సూది బెజ్జంలో నుంచి ఏనుగులు ప్రపంచమే అయిపోయింది అని ఊకే అంటూ ఉంటాడు. మేము తెలియక ఈ సూది బెజ్జంలో ఉండి ప్రపంచం ఈగిపోవడం ఏంది, సూది బెజ్జం ఎంత ఉన్నది, ఈ యొక్క ప్రపంచం ఎంత ఉన్నది, కనీసం ఈ చెంబు కూడా పట్టది సూది బెజ్జంలో అని మేము అనుకునేవాళ్ళం. అంటే అదొక మాయ. ఆ మాయ ఏం చేస్తుందంటే ఒక నిమిషంలోనే మనల్ని హతం చేసి పడేస్తుంది. కాబట్టి ఈ ప్రపంచానికి మనం తెగిపోతాం. కాబట్టి సూది బెజ్జమంతా ఆలోచన మనకు మనసుకు తట్టిందా అదంతే. అది ప్రపంచానికి మనం అంటు లేకుండా వెళ్ళిపోతాం. కాబట్టి ఆ ప్రపంచం కూడా ఆ సూది బెజ్జంలోంచి ఈగుతుందని దీనికి ఉదాహరణ. నేను మా గురువుగారు వేరే విధంగా చెప్పారు, నేను ఈ విధంగా చెప్పాను. ఒకటే తీరుగా ఉంటే బాగుండదు కాబట్టి ఇంకెన్నో రకాలుగా చెప్పుకోవచ్చు. పరమాత్ముడు సూది మొన సందు లేకుండా ఉన్నాడు. పరమాత్ముడు సూది మొన సందు లేకుండా ఉన్నాడు. ఆ సందులో మనం ఎక్కడ ఉన్నామో అది గుర్తించుకోవాలి. పరమాత్మ స్వరూపం అనేది ఇంత అంత అని టేప్ పెట్టి కొలిసే అంత కాదు, ఎంతో ఉంది. ఆ పరమాత్మ స్వరూపాన్ని అందరూ తెలుసుకోవాలి, భక్తి మార్గంలో ఉండాలి. నేను మార్గానికి వచ్చి సంతోషంగానే ఉన్నాను. మీరు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. ఈ యొక్క వీడియో ఇంతటి వరకు ముగిస్తున్నాను. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే క్షమించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. ఏదైనా మంచి విషయం ఉంటే కామెంట్ రూపంలో తెలుపగలరు. అలాగే మన ఛానల్ను ముందుకు తీసుకుపోయినందుకు చాలా చాలా ధన్యవాదములు. మన ఛానల్ కంప్లీట్గా మోనో కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకటి ప్రపంచంలో ఉండాలి, పరమార్థంలో ఉండాలి. రెండిట్లో ఉన్నప్పుడే సంసారం ఈగగలుగుతాం. ఎందుకంటే సంసారాన్ని, సముద్రాన్ని మన మహానుభావులు పొంతన చేసి పెట్టారు. సముద్రాన్నైనా ఈగవచ్చు కానీ సంసారాన్ని ఈగలేము అని ఒక థాట్ తీసుకొచ్చారు. కాబట్టి సంసారాన్ని ఈదాలి, సముద్రాన్ని ఈదాలి. రెండిటిలో ఈదినప్పుడే ఈ యొక్క ధర్మాన్ని ఆచరించినట్టు అని మన గురువులు మహానుభావులు ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. ఏదో మార్గంలో పోయి మనం అందరినీ వదిలిపెట్టి ఎక్కడనో హిమాలయాల్లో ఎక్కడనో దూరంగా ఉండడానికంటే అందరినీ పట్టుకొని పరమాత్మను పట్టుకొని ఉన్నాము అంటే అది ఎంతో మహా నైవేద్యం, ఎన్నో జన్మల పుణ్యం. కాబట్టి ఇంతటితో మనం ముగించి మరొక వీడియోలో కలుసుకుందాం. సెకండ్ వీడియో ఈరోజు మీకు అందిస్తాను. జై సద్గురు మహారాజుకి జై.